హాయ్, నా పేరు Rohit. Volga videos seventeen million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
ఉన్నాను. నా దగ్గర ఇప్పుడు ధనం లేదు. నేను అంటే అలాగా అంటే నేను సాధారణ జీవితాన్ని ఉన్నాను.
హ్మ్.
నాకొకటి ఉంది, నాకు ఇన్ని అవార్డ్స్ వచ్చాయి, షోకేస్లో పెట్టుకున్నాను. కానీ నేను ఆ ఊరికి అనుభూతి పొందుతున్నాను, లేకుంటే ఎఫ్టీసీ వాళ్ళు ఇచ్చిన బ్రోచర్లు చూసుకొని, ఆ సర్టిఫికెట్లు చూసుకొని, ఇంటి అలా పెట్టుకొని కాదు. ఇప్పుడు నా తరంలో సిక్స్టీస్లో ఇండస్ట్రీకి నేను ఒక దర్శకుడిగా వచ్చాను.
హ్మ్.
అలా వచ్చిన వాళ్ళు ఆర్టిస్టులు ఇప్పుడు అరవై ఏళ్ళ పైబడ్డ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు వేషాలు రావు.
హ్మ్.
టీవీలో చాలామంది తెలిసిన వాళ్ళు, నాతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. నా సీరియళ్ళలో అయితేనేమి, నా టెలిఫిలిమ్స్ పనిచేసిన వాళ్ళు.
హ్మ్.
అంటే పాపం వాళ్ళకు ఇప్పుడు ఏజ్ రావడం వల్ల అవకాశాలు తగ్గినాయి. నాకేమనిపిస్తుందంటే వాళ్ళకు మనం ఏం ఏమైనా చేయగలుగుతామా అంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళు అరవై పైబడ్డ వాళ్లకు అని అనుకున్నప్పుడు మరి ముఖ్యమంత్రి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా తీసుకున్న నా అవార్డ్స్ను మరి కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆర్టికల్స్ వేలం వేస్తారు.
హ్మ్.
ఇది నా పర్సనల్ ఒపీనియన్, అది ఎంతవరకు సాధ్యమవుతుందో నాకు తెలియదు.
ఓకే. ఓకే.
అలాగా నా అవార్డ్స్ నేను వేలం వేయడానికి సిద్ధంగా ఉన్నాను.
హ్మ్.
ఆ డబ్బు కనుక సమకూరితే ఆ డబ్బుతో అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి ఈ టీవీ కళాకారులకు సంక్షేమానికి నేను ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది నా ఫైనల్ అమ్మ.
చాలా గొప్ప ఆలోచన అండి.
నాకు ఫోటోలు చాలు. జర్నలిస్ట్గా ఎన్టీఆర్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో, రాజశేఖర రెడ్డి గారితో ఆ ఫోటోలు చాలు నాకు తృప్తినిస్తాయి. నా షోకేస్లో అవార్డ్స్ నాలుగు కొంతకాలం తర్వాత నా పిల్లలకి, నా మనవలకి అవి ఏందో మామూలుగా అవేంటో ఊరికే ఏదో నంది విగ్రహాల్లాగా ఉండిపోతాయేమో, లేకపోతే వాటిని మామూలుగా కట్టకట్టి, ఇప్పుడు నాకు అనేకమైనటువంటి మెమోటోస్ ఉన్నాయి, అవి అన్నీ పెట్టుకోలేకపోతున్నాను, ఏదో మూటగట్టి పెడుతున్నాను.
హ్మ్.
భవిష్యత్తులో నేను పోయిన తర్వాత నా పిల్లలు వాటిని ఒక నంది విగ్రహంగానే చూస్తారేమో, ఆ అవార్డు యొక్క వాల్యూ ఉంటుందో లేదో నాకు తెలియదు. కాబట్టి మూటగట్టి బయట పారేసే బదులు చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తే నా ఇంట్లో ఉన్న పద్నాలుగు నందుల్ని వేలం వేస్తాను. ఆ వచ్చిన డబ్బుతో మీకే టీవీ వృద్ధ కళాకారుల సంక్షేమానికి మీరు వినియోగించిన నా ద్వారా మా చక్రవర్తుల ట్రస్ట్తో నేను ప్రారంభించలేదు, అలాగని నేను సంసిద్ధంగా ఉన్నానని ముఖ్యమంత్రి గారికి మనసా వాచ కర్మణ వేడుకుంటున్నాను. నేను ఇంతకంటే ఎక్కువ ఏం చేయలేను.
అసలు ఇంత
నా దగ్గర నేను ఆస్తిపరుని కాదు.
కానీ అసలు ఇంత గొప్ప ఆలోచన ఎవరు చేసుండరు. ఎందుకంటే ఇప్పుడు సినిమా రంగానికి మీ వల్ల ఎంతవరకైతే సాధ్యమవుతుందో అంతవరకు చేయడానికి ముందుకొస్తున్నారు. ఇలా గూడా. అసలు అది నిజంగా చాలా గొప్ప విషయం సార్. చాలా గ్రేట్ అసలు మీరు. అంటే ఇంతవరకు ఇలా మాట్లాడిన వాళ్ళు లేరు. ఎందుకంటే వేలం వేసి కావచ్చు, దాంట్లో వచ్చినటువంటి డబ్బుని మీరు అరవై ఏళ్ల పైబడిన వారికి ఇట్లా వాళ్ళకి సా ఇవ్వాలనుకోవడం గూడా.
డెఫినెట్ నాకు తెలిసిన వాళ్ళే ఒక వందకు పైగా కళాకారులు ఉన్నారమ్మా. నాతో పనిచేసిన వాళ్ళు వందకు పైగా ఉన్నారు. వాళ్ళకి అవకాశాలు లేవు.
హ్మ్.
ఇప్పుడు గ్లామర్గా లేరు, అరవై ఐదు పైబడ్డారు. అందరికీ ఆ ముసలి వేషాలు ఎక్కడ వస్తాయి? రావు. కాబట్టి
ఇప్పుడు యంగున్న వాళ్ళనే ఆహ్, ఆహ్, హ్మ్. ఇప్పుడు అది కావాలంటే గూడా అలా తీర్చిదిద్ది గూడా చూపిస్తున్నారు.
మేకప్తోనే వస్తున్నాయి వాళ్ళు. ఇప్పుడు పాపం దూరదర్శన్ నుంచి కాలం నుంచి వచ్చిన నాటక రంగానికి, టీవీ రంగానికి ఒక అనుబంధం ఉండేది. నాతో ఎక్కువ పనిచేసిన వాళ్ళు నా ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ సీరియల్ అయితేనేమి, రెండోళ్ళ కథ టెలిఫిలిం అయితేనేమి, విజయపథం టెలిఫిలిం అయితేనేమి, ఈ నాటక రంగంలో ఉన్న వాళ్ళని నేను ఎక్కువ తీసుకున్నానమ్మా. ఎక్కువగా న్యాచురల్టీ కోసం నేను ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ చేసినప్పుడు అనేక ఇబ్బందులు పడ్డాను.
హ్మ్.
వాస్తవంగా నేను రియల్ స్టోరీస్ తీసుకోవాలి, నేను కల్పిత కథ కాదు, ఎఫ్ఐఆర్ బేస్డ్.
హ్మ్.
మా నినాదం ఏంటి? ఫ్యాక్షన్ వద్దు, పీస్ ముద్దు అని నినాదం.
అవును.
ఎఫ్ఐఆర్ తీసుకొని చేశాను. మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తానమ్మా.
హ్మ్.
నేను స్ట్రగుల్ చేసింది కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు చరిత్ర నాకు చాలామంది అంటారు, ఫ్యాక్షనిస్ట్ ఒరిజినల్ స్టోరీ అది. నాకు ఎఫ్ఐఆర్ ఇచ్చారు. అందులో ఆయన మీద అభియోగం ఏడు మర్డర్లు చేశాడు.
హ్మ్.
ఆ దాని ప్రకారం చేయాలి. నేను అన్నీ ఎక్కువగా ఏ విధ కడప జిల్లా ఎఫ్ఐఆర్ అయితే కడప జిల్లాలో చేశాను, కర్నూలు జిల్లా ఎఫ్ఐఆర్ అయితే కర్నూలు జిల్లాలో చేశాను, అనంతపూర్ జిల్లా ఎఫ్ఐఆర్ అయితే అనంతపూర్లో చేశాను, న్యాచురాలిటీ దగ్గర.
ఓకే.
అప్పుడు ఆ స్టోరీ చేయాల్సినప్పుడు అతను ఇలా అతని ద్వారా ఇన్ని మర్డర్స్ అయ్యాయని చూపించాల్సి వచ్చినప్పుడు నన్ను అందరూ భయపెట్టారు, ఇంకా నువ్వు ఫ్యాక్షన్ బాంబులకు లేచిపోతావు అని.
హ్మ్.
ఇంకా సరే చూద్దాం అనుకున్నాను. అది కూడా డోన్లో ఉండి ఆ మూడు ఎపిసోడ్లు చేశాను ఆ స్టోరీ.
హ్మ్. ఓకే.
కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు స్టోరీని త్రీ ఎపిసోడ్గా చేయాల్సి వచ్చింది.
హ్మ్.
అప్పుడు డోన్లోనే ఉండి కె ప్రభాకర్ గారు అప్పుడు ఇరిగేషన్ మంత్రి గారు, ఇంకా కృష్ణమూర్తి గారు ఎంపీ గారు అప్పుడు, అన్నా మరి ఇలా ఇచ్చారు అంటే అది చెయ్యండి అన్నట్టుగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఉన్నది ఉన్నట్టుగా ఎఫ్ఐఆర్ ప్రకారం దాని కథను అల్లుకొని సినిమాటిక్గా చేయాల్సి వచ్చింది. అంటే కొన్ని ఇలాంటి అనుభవాలు కూడా ఉన్నాయి అప్పుడు.
హ్మ్.
అంటే చాలా చూసాం నిజంగా.
హ్మ్.
ఫైనల్గా చెప్పాల్సి వచ్చింది ఏంటంటే I'm very happy. తొంభైలో ప్రారంభించినటువంటి ఈ కెరియర్ ముప్పై ఐదు సంవత్సరాలు గడిచింది కాబట్టి మళ్ళోసారి రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకంటే మనం ఏం చేయం, ఏదన్నా వృద్ధ కళాకారులకు చేయడానికి నా అవార్డ్స్ వేలం వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానికి ప్రభుత్వం, ఎందుకంటే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రతి దాని మీద ఉంటుందమ్మా. మీరు చూడండి, నా పేరు చెక్కి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర టీవీ నాటకరంగ అభివృద్ధి సంస్థ అని ఉంటుంది.
హ్మ్.
ఆ ఎపిసోడ్ పేరు ఉంటుంది, లేకుంటే సీరియల్ పేరు ఉంటుంది. వాళ్ళు ఇచ్చినాయి కాబట్టి వాళ్ళ అవకాశం ఇస్తే డెఫినెట్గా దాన్ని ఇలాంటి సోషల్ రిలవెంట్గా ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
Thank you అండి. Thank you so much. మీరు మీరు కోరుకున్నట్టుగానే ప్రభుత్వం దీనికి అంగీకరించి ముందుకు రావాలని మేము మా ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much.
Thank you.